హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshasri DIY. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇంకొక శారీకి కుచ్చులు ఎలా కట్టుకోవాలనేది ఈజీగా చూపిస్తున్నాను. సో ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోస్ చేశానండి. ఆ వీడియోస్ లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఓన్లీ మన ఛానల్ శారీ కుచ్చుల కోసమే కదండి, టైలరింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. సో కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఓల్డ్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోలో ఇంకొక టిప్ కూడా ఉందండి, అది కూడా చెప్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఒక 1 ఇంచ్ గ్యాప్తో ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. సో తర్వాత మనం సిల్క్ థ్రెడ్ వచ్చేసి ఒక 10 లైన్స్ ఇలాగ ఎక్కించేసుకోవాలి. సో ఇలాగా ఒక 10 లైన్స్ ఇలా ఎక్కించేసుకొని నాట్ వేసుకోవాలి. మనకి ఎంత లెంత్ కావాలో నాట్ వేసుకునేంత వరకు వదులుకొని ఇలాగా కట్ చేసుకొని నాట్ వేసేయాలి. సో ఇలాగే 1 ఇంచ్కి అంటే ఒకటి గ్యాప్ మనం మధ్యలో బీడ్ వేసాను కదా చూడండి, దీని పక్కన ఒక బీడ్ వేసాను, దాన్ని వదిలేసి ఇంకొక దానికి ఇలాగా వేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీరు ఇలాగైనా వేసుకోవచ్చు నచ్చితే, లేదంటే అన్నీ కుచ్చులే కట్టేసుకోవచ్చు. సో ఇలాగా నేను వచ్చేసి మధ్యలో ఒకటి ఫ్లవర్ లాగా ఇలా బీడ్ వేస్తున్నాను. ఇలా ఎక్కించిన తర్వాత కాటన్ థ్రెడ్ వచ్చేసి ఇలా 2 లైన్స్ ఇలా 1 లైన్ ఇలా వేసుకొని కింద నాట్ వేసేయండి. ఎందుకంటే మనం ఇలా బీడ్స్ ఎక్కించుకోవడానికి ఈజీగా ఉండడం కోసం. సో ఇలాగ చిన్న నీడిల్కి ఇలాగ బీడ్స్ ఇలా ఎక్కించేసుకోవాలి. ఎలిఫెంట్స్ అనే కాదండి, మీకు ఏవి నచ్చితే అలా వేసుకోవచ్చు. సో చూడండి ఇలాగ ఇప్పుడు ఈ రెండు మధ్యలో సో ఇప్పుడు ఈ థ్రెడ్కి మధ్యలో నుంచి మనం ఈ సిల్క్ థ్రెడ్ని తీసి బీడ్స్ ఎక్కించేసేయాలన్నమాట. మనకి ఇలా ఎక్కించేసుకున్నామంటే అన్నీ ఒకటేసారి తొందరగా అయిపోతుంది ఎక్కేయడం కోసం. సో ఇలాగా ఇప్పుడు నాట్ వేసుకోవాలి. కొద్దిగా మనం కుచ్చు కట్టడం కోసం గ్యాప్ వదులుకొని నాట్ వేసుకోవాలి, అంటే కొంచెం మూమెంట్ ఉండాలండి. సో ఇలాగ జరిపేంత గ్యాప్ వదులుకొని ఇలాగ నాట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ జారిపోయేటట్టు వదిలేయద్దండి మనం కుచ్చు కట్టడం కోసం అక్కడ. సో ఇలాగే ఇంకోటి కూడా ఇలాగే వేసుకోవాలి. సో చూడండి ఇలాగా. సో ఇలా నాట్ వేసేసుకోవాలి. సో తర్వాత ఇలాగే ఇటు సైడ్ కూడా అలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము బీడ్స్ ఎక్కించడం కోసము సేమ్ అదే కాటన్ థ్రెడ్ పింక్ కలర్ తీసుకోవాలి, సేమ్ కొంగు కలర్ది. ఇప్పుడు ఇందాక మనం గ్యాప్ వదిలాము కదా అండి, అందులో మనము ఇదే సేమ్ కాటన్ థ్రెడ్ని సో చూడండి 2 లైన్స్ ఇలాగా నాట్ వేసేసుకోవాలి ఎక్కించుకొని చిన్న నీడిల్కి. సో బీడ్స్ ఎక్కేంత. ఇప్పుడు ఈ రెండింటి నాట్ వేసిన మధ్యలో నుంచి ఇలాగ నీడిల్ తీయాలి. అప్పుడు మనకి ముడి పడినట్లు అవుతుందన్నమాట. ఒక 2 టైమ్స్ ఇలా తీసుకొని ఇప్పుడు బీడ్స్ ఎక్కిచ్చేయాలన్నమాట మనము ఫ్లవర్స్వి. సో ఇలాగా మీ ఇష్టం, మీరు ఏవైనా వేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి వేస్తున్నాను.
సో ఫస్ట్ ఫ్లవరు మళ్ళీ ఇలాగా నామ్ టైప్ ఉండేదనమాట. ఈ బీడ్ ఎక్కించిన తర్వాత లాస్ట్లో చిన్నది వేస్తాను. ఈ 3 బీడ్స్ ఒకదాని తర్వాత ఒకటి ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు ఈ చిన్న బీడ్ని కిందికి ఇలా చూడండి, ఇలా జరిపి ఇలాగా మిగతా పెద్ద దానిలకి ఇలా ఎక్కించేయాలన్నమాట. అప్పుడు మనకి కింద బీడ్ అనేది జారిపోదు. సో ఇప్పుడు కిందికి దించేసి నాట్ వేసేసుకోవాలి. సో మీకు ఇంకొకసారి క్లియర్గా చూపిస్తానండి. అప్పుడే మనకి జారిపోదు అనమాట. మనం అలా చిన్న బీడ్కి ఎక్కియలేదంటే బీడ్స్ అనేది జారిపోతాయి. సో ఇంకొకసారి కూడా చూపిస్తాను చూడండి. ఇలా నాట్ వేసేసి కట్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా బీడ్స్ ఎక్కిచ్చేస్తాము మనం. ఇప్పుడు ఈ మధ్యలో నుంచి థ్రెడ్ ఇలా తీసిన తర్వాత ఇప్పుడు 3 బీడ్స్ ఎక్కిచ్చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చిన్న బీడ్ కిందికి అనేసి ఇప్పుడు ఆ పైన బీడ్స్కి ఇలా ఎక్కిచ్చేసేయాలన్నమాట నీడిలో. సో చిన్న బీడ్కి ఎక్కియకూడదు, అప్పుడు మనకి అది నాట్ లాగా ఇలా పట్టుకుంటుంది అనమాట బీడు. సో ఇప్పుడు కిందికి వేసేసి నాట్స్ వేసేసేయాలి. సో ఇలాగా ఇప్పుడు నేను మీకు ఒక టిప్ చెప్తా అన్నాను కదా అండి ఫస్ట్లో. సో అదేంటంటే మనము ఇప్పుడు ఇది వచ్చి కాస్ట్లీ శారీ అండి, 25,000 అలా పడిందనమాట. మనం ఇందులో నుంచి ఈ పళ్ళు అనేది ఈ పార్ట్ వేస్ట్ చేయకుండా మనం ఆ పళ్ళు పార్ట్ శారీ కొంచెం సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని మనము ఇప్పుడు టాజిల్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనకి లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అనమాట మనకి సిల్క్ థ్రెడ్ కన్నా. సో అది కూడా నేను వీడియో చేసి పెట్టానండి. ఒకవేళ మీరు ఎవరైనా చూడకుంటే మీకు వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. సో అవి వచ్చేసి ప్యారెట్ గ్రీను కొంగుకి ఇలా వచ్చింటాయి కదా అండి మనకి. సో ఇప్పుడు ఈ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఫ్రంట్ వచ్చేసి కొంచెం మనము తడి చేసుకోవాలి, వాటర్తో తడి చేసుకొని ఇప్పుడు ఎక్కించుకోవాలి. సో చూపిస్తాను. సో మనం నార్మల్ సిల్క్ థ్రెడ్ కన్నా ఇవి చాలా లుక్ ఉంటాయనండి. ఇవి ఒకసారి ట్రై చేయండి మీరు. అంటే నేను రేషంతోనే డైరెక్ట్ శారీకి పట్టు శారీకి రేషం తీసి ఎలా కట్టుకోవాలనేది కూడా వీడియో చేశానండి. అది కూడా నా ఓల్డ్ వీడియోస్లో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. సో ఇలాగ తేమ చేసుకోవాలన్నమాట ఫ్రంట్ మనకి ఎక్కియడం కోసం నీడిల్లో ఎక్కించేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలాగా చాలా ఈజీగా ఎక్కుతుంది అనమాట. సాఫ్ట్ కూడా చాలా బాగుంటుందండి, దానికన్నా షైనింగ్ భలే వస్తుందన్నమాట ఇది. సో ఇప్పుడు మనకి సెంటర్లో చూడండి, మనము ఇందాక నాట్ వేసాం కదా, సో ఎలిఫెంట్ని పైకి అనేసి ఇప్పుడు ఆ సిల్క్ థ్రెడ్ సెంటర్లో నుంచి మనం ఇలా తీసుకోవాలన్నమాట.
మనకి కాస్ట్లీ చీరలకి సిల్క్ థ్రెడ్ వేస్ట్ చేయకుండా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా తీసిన తర్వాత మనము ఇప్పుడు నాట్ వేసుకోవాలి. ఎంత లెంత్ కావాలో చూసుకొని కట్ చేసుకొని ఇప్పుడు మనం నాట్ వేసుకోవాలి. సో ఇలా సిల్క్ థ్రెడ్ మనం వేస్ట్ చేయకోకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎలా మనము పోగుల రేషం తీయాలి అనేది కూడా నా ఛానల్లో ఉందండి, చెక్ చేయండి. సో మనం డైరెక్ట్ రేషంతో ఎలా కట్టుకోవాలి పట్టు శారీ అనేది కూడా వీడియో చేశానండి. సో ఇప్పుడు మనం జరీ థ్రెడ్ తీసుకోవాలన్నమాట. ఇది బాగా స్ప్రెడ్ చేసుకోండి నీట్గా, నాట్ కనిపించకుండా. సో ఇలాగ జరీ థ్రెడ్ తీసుకోవాలి. జరీ థ్రెడ్ ఇప్పుడు మనం ఇలాగ 4-5 టైమ్స్ మనం జరీ థ్రెడ్ చుట్టూ చుట్టామంటే చుట్టూ నాట్ వేసేటప్పుడు లుక్ వైజ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. సో చూడండి, ఇలాగ కింద ఇలా పట్టుకోవాలన్నమాట గోల్డ్ థ్రెడ్. బట్ మీరు వేసేటప్పుడు ఒక్కొక్క దానికి మనం నాట్ వేసుకుంటూ వెళ్తే మనము లుక్ ఏమంటారు అది ఊడిపోదనమాట. సో చూడండి ఇలాగా, లేదంటే జరీ థ్రెడ్ తొందరగా ఊడిపోతుంది. ప్రతిదానికి ఇలా నాట్ వేసుకుంటూ మీరు వేశారంటే గట్టిగా ఉంటుందన్నమాట. మీరు ఇలాగ 4-5 టైమ్స్ ఎంత బాగా చుట్టారంటే అంత నీట్గా బాగా కనిపిస్తుంది. సో ఇలాగే అండి, ఇలా వేసేసుకోవాలి అన్నీ. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు టైలరింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి మన ఛానల్లో, సో చెక్ చేయండి ఒకసారి. ఇలాగే లేదంటే మీకు ఇలా సిల్క్ థ్రెడ్ అవైలబుల్ లేదంటే బయట కూడా రేషంది ఇలాగ అమ్ముతారండి సో షాపుల్లో. సో ఇంతే అండి. Thank you so much for watching.